హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం మోదకాలని తయారు చేసుకుంటున్నామండి. వినాయక చవితి వస్తుంది కదా, ఆ గణపయ్యకి ఎంతో ప్రీతికరమైన మోదకాలని తయారు చేసి చూపిస్తున్నాను ఈరోజు నేను. పైన సాఫ్ట్గా లోపల జ్యూసీగా చాలా బాగుండే ఈ మోదకాలని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. వీటిని తయారు చేసుకోవడం కూడా చాలా తేలికండి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మనం మోదకాలు తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ కానీ కడాయిని కానీ పెట్టుకోవాలండి. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకే బౌల్ తోటి కొలుచుకుని తీసుకోవాలండి. ముందుగా మనం స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ స్టఫింగ్ కోసం నేను పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నానండి. 2 కప్పుల వరకు పచ్చి కొబ్బరి తురుముని కడాయిలో వేసుకుని మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు బెల్లం పొడి వేసుకోవాలండి. బెల్లం తురుము వేసుకోవాలి. అరకప్పు నీళ్లు వేసుకుని ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టుగా ఇలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మనం ఈ కొబ్బరి బెల్లాన్ని కలిపి ఉడికించుకోవాలండి. ముందు బెల్లం కరుగుతుంది. బెల్లం కరిగిన తర్వాత ఇది దగ్గరకు అయ్యేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. బెల్లం కొబ్బరి కలిపి బాగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ అనేది ఏమీ లేకుండా బాగా దగ్గరకు అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఏమాత్రం వదిలేసినా కూడా అడుగు పట్టేస్తుంది. ఏమాత్రం ఇది కొంచెం లూజ్గా పాకం కింద ఉండిపోయినా కూడా మనం మోదకాల్లో ఈ స్టఫింగ్ పెట్టుకుని ఆవిరి మీద ఉడికించుకునేటప్పుడు ఈ పాకం అనేది దానిలో నుంచి బయటకు వచ్చేస్తుందండి. లోపల ఓన్లీ కొబ్బరి పిప్పి మాత్రం పెట్టుకున్నట్టుగా అనిపిస్తాయి అన్నమాట మోదకాలు. అలా కాకుండా బెల్లం బాగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది బాగా దగ్గరకు అయిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూను యాలకుల పొడి, సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలండి. నేను బాదం జీడిపప్పు రెండు సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకుని మరొకసారి బాగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. దీన్ని మనకి ముదురు పాకం వచ్చినట్టుగా ఉండాలన్నమాట. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది చూడండి, ఇలా దగ్గరకు అయిపోవాలన్నమాట. ఇలా దగ్గరకు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మరొక గిన్నెని పెట్టుకోండి. దీనిలోకి 1 కప్పు నీళ్ళని వేసుకోవాలండి. ఈ నీళ్ళలోకి పావు స్పూన్ ఉప్పు, అలాగే ఒక 2 స్పూన్ల వరకు బెల్లం పొడి వేసుకుంటున్నాను, బెల్లం తురుము వేసుకుంటున్నాను. అలాగే మోదకాలు కలర్గా కనిపించడం కోసం నేనైతే ఒక చిటికెడు పసుపు వేసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమీ యూజ్ చేయకుండా ఇలా పసుపు అయితే వేసుకున్నానండి. మనకి వేసిన బెల్లం కరిగిపోయి నీళ్ళు ఇలా ఒక పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇందులోకి మనం 1 కప్పు నీళ్ళకి 1 కప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. వేసుకుని లో ఫ్లేమ్ మీద మంటను అడ్జస్ట్ చేసేసుకుని పిండి వేసుకుని కలుపుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని గరిటెతోటి ఇలాగా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఉక్కించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన ఉంచుకోండి.
ఇప్పుడు మనం ముందు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ స్టఫింగ్ పూర్తిగా చల్లారిన తర్వాత గరిటెతోటి ఒకసారి మిక్స్ చేసుకుని దీన్ని మనం మోదకాలు చేసుకోవడానికి ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా ముద్దను తీసుకుని నేనైతే ఇలాగా పొడవుగా చేసుకుంటున్నానండి. ఇలా సిలిండర్ షేప్లో ఉండేటట్టుగా ఇలా పొడవుగా చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇలా చేసి పెట్టుకుంటే మనకు మోదకాలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా పొడవుగా సిలిండర్ షేప్లో ఉండేటట్టుగా చేసుకుని పెట్టుకోండి. మొత్తం అంతటిని ఇలాగే చేసేసుకుని పెట్టుకోండి. మోదకాలు ఏ సైజులో చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజుకి తగ్గట్టుగా ఈ స్టఫింగ్ని ఇలా ముద్దల కింద చేసుకుని పెట్టుకోండి. ఈ స్టఫింగ్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ఉక్కించుకున్న పిండిని చేత్తోటి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మీకు పిండి పొడిగా అనిపిస్తే కనుక చేతులు తడి చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా అయ్యేటట్టుగా కలుపుకోవాలండి. పిండిని కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్గా వచ్చేటట్టుగా కలుపుకోవాలి. ఇందులోకి మీ దగ్గర ఉంటే ఒక 2 స్పూన్ల వరకు వెన్నపూస వేసి కలుపుకోండి. మోదకాలు చాలా టేస్ట్గా బాగుంటాయి. లేదు అంటే కనుక ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకునైనా కలుపుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసి పిండిని కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టుగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని ఈ పిండిలోంచి చిన్నగా పిండి ముద్దను తీసుకుని మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా వేళ్లతోటి మనం ఒక బౌల్ షేప్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా ఒక బౌల్ షేప్ లాగా చేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా స్టఫింగ్ని ముద్ద కింద చేసుకున్నాం కదండి, ఆ స్టఫింగ్ ముద్దని ఇందులో పెట్టుకోవాలి. ఇలా స్టఫింగ్ ముద్దని పెట్టుకుని చేత్తోటి ఈ పిండిని ఇలా ప్రెస్ చేసుకుంటూ మొత్తం స్టఫింగ్ మొత్తం కవర్ అయ్యేటట్టుగా ఇలా మనం మోదకాలని చేసుకోవాలండి. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఎక్కడ పగుళ్ళు అనేవి లేకుండా, మోదకాల పైన పగుళ్ళు అనేవి లేకుండా ఇలా ఇలా చేసుకోవాలి మనం. చూడండి, ఇలా చేసుకుంటే మోదకాలు రెడీ అయినట్టే. ఇవి కొంచెం ఇంకొంచెం అందంగా కనిపించడం కోసం నేను నైఫ్ తోటి ఇలా పైన ఇలా గీతల కింద పెట్టానండి. వీటిని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు మీకు మరొకటి చేయడం చూపిస్తున్నానండి. చేతికి మనం మోదకాలు చేసుకున్న ప్రతిసారి కొంచెం నెయ్యి రాసుకుంటే మోదకాలు షేప్ మంచిగా వస్తాయి. అలాగే ఒకదానికొకటి అంటుక్కోకుండా కూడా ఉంటాయండి. ఇలా నెయ్యి రాసుకుని చేతికి ఇలా కొద్దిగా పిండి ముద్దను తీసుకుని ఇలా బౌల్ షేప్లో చేసుకుని మనం తీసుకున్న ఈ స్టఫింగ్ని దీనిలో పెట్టుకుని ఇలా ప్రెస్ చేసుకుంటూ పిండిని ఇలా కవర్ చేసుకోవాలి స్టఫింగ్ మొత్తానికి. ఇలా మీరు మోదకాల్ని ప్రిపేర్ చేసుకోవడమేనండి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకుంటే పిండి ఉక్కించుకోవడం అయినా లోపల స్టఫింగ్ అయినా కూడా నేను చెప్పిన కొలతలతో చేసుకున్నారనుకోండి, పైన పగుళ్ళు లేకుండా లోపల స్టఫింగ్ అనేది మనం ఆవిరి మీద ఉడికించుకునేటప్పుడు బయటకి పాకం కింద వచ్చేయకుండా మోదకాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి.
మనకి చూడడానికి కూడా షేప్ చూడండి చక్కగా బాగున్నాయి కదా మోదకాలు. ఇలాగే మిగిలిన వాటి అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలండి. ఈ మోదకాలని మనం ఆవిరి మీద ఉడికించుకోవాలండి. వీటిని ఇడ్లీ పాత్రలో అయినా పెట్టి ఉడికించుకోవచ్చు, లేదు అంటే మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయినా కూడా వీటిని ఆవిరి మీద ఉడికించుకోవచ్చండి. ఒక 10 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకుని తీసుకోవడమేనండి. 10 నిమిషాలు ఉడికించుకుని వీటిని వేడివేడిగా తీసి ఆ గణపయ్యకి నివేదించుకోవడమేనండి. పైన సాఫ్ట్గా లోపల జ్యూసీగా చూడడానికి పనస తొనల్లాగా చాలా బాగున్నాయి ఈ మోదకాలు. టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ మోదకాల వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందు నోటిఫికేషన్గా వస్తాయండి. Thanks for watching.